ఓం నమో వెంకటేశాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమ శివాయ. karthika మాసంలో వచ్చిన ఏకాదశి, అందరికీ ఉత్థాన ఏకాదశి శుభాకాంక్షలు అండి. హాయ్, అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఇంకా మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to my channel Shasi and Shasi vlogs. ఇది ఉత్థాన ఏకాదశి రోజు వ్లాగ్ అండి ఇదంతా. ఇంకా ఆ రోజు అయితే గుడికి వెళ్ళాను. ఇంకా మాకు దగ్గరలో ఉండే వెంకటరామూర్తి గుడి దేవాలయం అండి. ఒకసారి వీడియో పెట్టాను, లాంగ్ వీడియో దేవాలయం కోసం అయితే. ధనుర్మాసంలో చాలా బాగా చేస్తారు పూజలు అవి, ఎప్పుడూ చేస్తారండి. ఇంకా స్వామివారికి ధనుర్మాసం చాలా ప్రీతికరమైన నెల కదా. ఇంకా ఆ రోజైతే చాలా పూజలు అయితే బాగా చేస్తారు. ఇంకా గుడికి అయితే వెళ్ళామండి. గుడికి వెళ్ళి ఇంకా ఏకాదశి రోజు అయితే ఉపవాసం ఉన్నానండి. ఇంక ఇంట్లో పూజ అయితే ఇలా చేసుకున్నాను. ఇంకా పూజ ఎలాగుందో కామెంట్స్లో చెప్పండి. పూజ నాకు చాలా ఇష్టంగా చేసుకుంటాను. పూజ అయితే టైం పట్టిన టైంతో నేను చూడనండి. ఇంకా పూజ చేసుకున్నానంటే మనస్తృప్తిగా మనసుతోని నాకు ఉండే పువ్వులు నాకుండే విధానంలో నేను చేసుకుంటాను నెమ్మదిగా. దేనికి హడావుడి పడిపోయి ఇంకా అలాగ ఉండదండి. కానీ టైం తీసుకుంటాను, మనస్ఫూర్తిగా ప్రశాంతంగా చేసుకుంటాను పూజ. ఇంకా అమ్మవారికి అయ్యవారికి శ్రీమన్నారాయణకి అయితే చెట్టువే మారేడు దళాలు పెట్టాను. మల్లెపువ్వు పూసిందండి, స్వామికి పెట్టాను. అలంకార ప్రియుడు. ఇంకా స్వామికి అయితే ఎంత అలంకరణ చేసినా అంతే తక్కువ కదా. గంధం బొట్లు అవి పెట్టి ఇంకా స్వామికి ఇలాగ అలంకరించి అమ్మవారికి అయ్యవారికి అయితే పూజ చేసుకున్నానండి. కమలా పండు నైవేద్యం పెట్టి ఇంకా దానిమ్మ పళ్ళు, కొంచెం పళ్ళు ఇలాగా అరటి పళ్ళు, చెట్టు సన్నజాజులు శివయ్యకి పెట్టాను. మారేడు దళం అది పెట్టి. ఇంకా శనివారంతో వచ్చింది కదండి ఏకాదశి, ఎంత విశేషం కదా. ఇంకా నేనైతే నా వీలుని బట్టి అయితే నా ఓపికని బట్టి పూజ చేసుకుంటానండి. ఇంకా దేనికి చూసి ఎవరిని చూసి నేను హడావుడి పడను. నాకు నా ఓపిక ఎంతో, నాకు ఎంత కుదురుతుందో అంత మట్టుకే నేను చేసుకోవడానికి అయితే ప్రయత్నిస్తాను. అదేంటో మరి జన్మతః వచ్చిన అలవాటేమో, ఇంకా శివ ఇచ్చిందేమో మరి నాకు తెలీదండి. ఇంకా పూజ అయితే చేసుకున్నాను, అదే చెప్తున్నాను. ఇంకా ఈ ఉత్థాన ఏకాదశికి చాలా విశేషత ఉంది కదండి. ఇంకా ఈ 2025 karthika మాసంలో ఇంకా అందరికీ ఉత్థాన ఏకాదశి శుభాకాంక్షలు ముందుగుంటా.
ఇంకా ఉత్థాన ఏకాదశి అంటే సాక్షాత్ శ్రీ మహావిష్ణుమూర్తి యోగ నిద్రలో నుంచి మేలుకున్న రోజండి. ఇంకా అలాగే శివయ్య హాలాహలం మింగి కరళం కంఠంలో దాచుకున్న రోజు కూడా ఇదేని. పాల సముద్రం చిలికినప్పుడు వచ్చిన హాలాహలం అయితే శివయ్య ఎవరూ తట్టుకోలేకపోయారండి. శివయ్య గరళాన్ని కంఠంలో దాచుకున్న రోజు కూడా ఈ రోజేనండి. ఓర్చుకున్నారు ఆ బాధనంతా. ఇంకా ఆ రోజైతే ఈ రోజే చాలా విశేషం కదా ఇంకా ఈ ఏకాదశికి అయితే. ఇంకా నాకు తెలిసింది ఏదో నాకు తెలుసుకున్న బట్టి చెప్పానండి. ఇంకా ఇక్కడ తులసమ్మకి అయితే పూజ చేసుకుంటున్నాను. ఇంకా మాకు ఉసిరి చెట్టు కూడా ఉంది, బద్రికా నారాయణ స్వామి. ఇంకిద్దరికి అయితే పూజ చేసుకొని కార్తీక దామోదరుడికి ఇలాగ నీటిలోనైతే కొబ్బరి చెప్పులో దీపం పెట్టుకున్నానండి. చాలా ప్రశాంతంగా పూజ అయితే చేసుకోవడానికి అయితే ప్రయత్నిస్తాను. ఇంకా శివ ఇచ్చిన అనుగ్రహమే అనుకుంటానండి, అదే చెప్తున్నాను మీకైతే. ఇంకా ఇలా పూజ అంతా చేసుకునేసరికి 6:30 ఎంత అయ్యిందండి. ఇంకా మా వారు నేనైతే గుడికి బయలుదేరాము. ఇలా పూజ చేసుకుంటే పక్షుల అరుపులు వినండి కొంచెం, చాలా బాగుంది కదా, ప్రశాంతంగా అనిపిస్తుందండి. ఇంకా ఇలా పూజ చేసుకొని గుడికైతే బయలుదేరి వెళ్ళామండి. ఇంకా పూజకి అన్ని సామాన్లన్నీ సర్దుకున్నాను. ఇంక ఈ పూజ ఏకాదశి పూజ ముఖంగా మీకు కొన్ని విషయాలు అయితే మాట్లాడదాం అనుకుంటున్నాను. అందరూ హారతి తీసుకోండి. ఇంకా పూజ ఎలాగుందో కామెంట్స్లో చెప్పండి. వీడియో నచ్చితే share చేయండి, లైక్ చేయండి, అలాగే ఛానల్ నచ్చితే subscribe చేసుకోండి. అందరికీ thank you. Support చేస్తున్న వారందరికీ పరిపూర్ణంగా అందరికీ మనందరికీ ఇంకా స్వామి మహావిష్ణు స్వామి అమ్మవారు అనుగ్రహం ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకున్నాను. ఇంక ఈ వీడియో ముఖంగా అయితే ఒక విషయం అయితే మీతో share చేసుకోవాలండి. నేను పెద్దగా ఎవరిని ఉద్దేశించి అయితే నేను ఏది నెగిటివ్గా మాట్లాడాలని నాకు ఇంట్రెస్ట్ ఉండదు, అసలు ఆ ఆలోచన ఉండదండి. ఇంకా నేను పూజ అయితే ప్రశాంతంగా చేసుకుందామనే చూస్తాను, కానీ ఈ కోరిక కోరాలా ఆ కోరిక కోరాలా ఇది చెప్పాలా అది చెప్పాలా అని ఉండదండి. కాకపోతే స్వామికి అన్నీ తెలుసు, కానీ మనదేంటో మన అవసరం ఏంటో చెప్తే చాలు, ఇంకా స్వామి చూసుకుంటారనే భావన నాది. ఇంకా ఇక్కడైతే పూజ సామాన్లు అన్నీ సర్దుకున్నానండి. గుడిలోకి గుడి దగ్గర దీపాలు వెలిగిద్దామని. ఇంకా పెద్ద ఒత్తులు అయితే 365 ఒత్తులు ఇంకా అన్నీ సర్దుకున్నాను. పిల్లల పేరుని మా వారు నేను వెలిగిస్తాము. ఇంకా మాది మా వారిది నేను. ఇంకా రోజు ఒత్తు, అలాగే నెల ఒత్తు, అలాగే సంవత్సరం ఒత్తు ఇలా వెలిగిస్తానండి నేనైతే. ఇది గోశాల అండి గుళ్ళోని, చాలా బాగుంటుందండి దేవాలయం అయితే, చాలా విశాలంగా ఉంటుంది. అయినా బోల్డ్ జనాలండి. కానీ ఎవరి కాలే ఒక పద్ధతి క్రమశిక్షణ అనేది ఉండాలి కదండి ఎవరికైనా. ఇంకా అదైతే నేను నాకు తెలిసిన దాన్ని బట్టి చెప్తాను. ఇంకా ఈ వీడియో ముఖంగా మీతో ఒక విషయం అయితే share చేసుకోవాలండి. ఇంకా ఈ ఏకాదశి రోజే జరిగిన సంఘటన అయితే మీతో share చేసుకుంటానండి. మామూలుగా అయితే నాకు మాట్లాడాలని ఉండదు, కానీ ఈ యూట్యూబ్ ముఖంగా అయితే సోషల్ మీడియాలో ఉన్నాం కాబట్టి మనకి రెస్పాన్సిబుల్గా మన భావన అయితే తెలియజేయాలి కదా, అదే చెప్తానండి మీకుతో. నాకు ఎవరు ద్వేషం కాదు. ఇంకా ఏంటంటే నాకు కామెంట్స్ కూడా పెట్టారండి మా వాళ్ళే, ఇంకా యూట్యూబ్లో ఇలా మీ దగ్గరేనా జరిగిన సంఘటనని. ఇంక ఇక్కడైతే నేను తాంబూలం ఇచ్చానండి. దీపారాధన ఒత్తులై వెలిగించాక పేరెంటాలకైతే ఒకరికి తాంబూలం ఇచ్చాను. ఇంక ఇక్కడైతే దీపమాల అయ్యి వెలిగించుకుని దండం పెట్టుకున్నాను. చాలా జలం అండి. ఇంకా ఇది పెద్ద ప్లేస్ కాబట్టి జనాన్ని ఎంత వచ్చినా పర్వాలేకపోయింది. ఇంక ఇక్కడ దేవతా వృక్షాలు అవి ఉంటాయండి ఇక్కడ అన్నీను. జమ్మి చెట్టు, ఇది జమ్మి చెట్టు అండి. నేను ఇక్కడ దీపారాధన పెట్టాను. రాగి చెట్టు దగ్గర పెడతాం, అక్కడ బోల్డ్ జనాలు ఉన్నారు. ఇంకా అక్కడికైతే నేను వెళ్ళలేదండి. ఇక్కడ కొంచెం బాగుంది, ఫ్రీగా ఉందని ఇక్కడ వెలిగించుకున్నాను. అదేనండి మన జ్ఞానం, మనకి దేవుడు ఇచ్చిన జ్ఞానం చూసారా ఎంత జనాలు ఉన్నారో. ఇంకా నేను ఇక్కడికైతే వెళ్ళలేదు, ఇక్కడ దీపారాధన చేస్తాను ఎప్పుడును. ఇంకా అందుకే అక్కడ వెళ్ళలేదండి, అంత జనాలు ఉన్నారు కదా. ఇంకా అదే మనం సొంతంగా మన ఆలోచన పనిచేయాలండి ఎప్పుడును. మనం మనుషులుగా పుట్టినందుకు దేవుడు మనకి మంచి జ్ఞానాన్ని, బుద్ధిని అన్నీ ఇచ్చాడు కదా. ఆలోచన చేసే శక్తిని ఆలోచించుకొని మనం ఏది మంచి ఏది చెడు అనేది మనమే నిర్ణయించుకోవాలి. ఎవరు మనకి వచ్చి సాయం చేయలేరండి, కాపాడలేరు. మన సొంతంగా ఉండే నిర్ణయాలే మన కాపాడుతాయి. ఇంకా కాశీబొగ్గు అనే గ్రామంలో జరిగిన సంఘటన మట్టుగా గుళ్ళో జరిగింది చాలా ఘోరం అండి. ఎక్కడా జరగకూడదని మనస్ఫూర్తిగా కోరుకుంటాను ఎప్పుడును. ఇంకా అక్కడ జరిగిన సంఘటన చాలామంది ప్రాణాలు కోల్పోయారు. ఇంక ఇక్కడైతే దేవుడి నామ సంకీర్తనలు, కళ్యాణాలు అవి జరుగుతాయండి. ఇక్కడ పిల్లిని చూశారు కదా, వాళ్ళ అమ్మ రాగానే ఆ పిల్ల బయటకు వచ్చిందండి. ఎంత జ్ఞానం చూసారా, నోరు లేని మూగజీవాలకి అంత జ్ఞానం ఉందండి. ఇంక ఇక్కడ నా దేవుడి సంకీర్తనలు అవి జరుగుతున్నాయని ఇంకా వాళ్ళ అమ్మ వచ్చి తీసుకొని వెళ్ళిపోయిందండి. అటింకి తీసుకొని వెళ్ళిపోతే ఇక్కడ ఇప్పుడు పూజలు అవి చేసి దేవుడు మంత్రాలు అవి ఇక్కడ చదువుతున్నారు. ఏకాదశి కదా, ఇంక రోజంతా చదువుతారు చూసారా. అలాంటిది మనం మనుషులుగా పుట్టినందుకు ఎంత జ్ఞానంగా ఆలోచించాలండి. అంత ఇరుకు జనాలు, అంత క్రౌడీగా వెళ్ళిపోవాల్సిన అవసరం లేదు కదా. ఇంకా మనకి దేవాలయాలు అయితే బోల్డ్ ఉన్నాయి. మన ఇంటి దగ్గర ఉండే గ్రామ దేవతల గుడి దగ్గరికి వెళ్ళి దర్శించుకున్న ప్రశాంతంగా అదే పుణ్యఫలం వస్తుందండి. అదే ఎవరి కాలు వ్యక్తిగతంగా ఆలోచించుకోవాలండి. ఇక్కడ ఎవరు చెప్పడానికి లేదు, ఎవరి మాట ఎవరికి పట్టదు కదా. ఎవరు సొంతంగా బుద్ధి వాళ్ళకే పనిచేయాలి. అదే నేను చెప్దాం అనుకున్నాను ఈ వీడియో ముఖంగా అయితే. నాకు కామెంట్స్లో అడిగారండి చాలామంది. ఇక్కడ మా చిన్నాడు బుట్టలు కూడా గుళ్ళో కలిశారు. ఇంకా మా అన్నయ్య గారు అయితే పలకరిస్తే పలకరించి మాట్లాడామండి. చూసారా జనాలు ఉన్నారు. ఎవరో కాలు వ్యక్తిగతంగా ఆలోచించుకొని నెమ్మదిగా నిదానంగా వెళ్తే ఏ సంఘటనలు జరగవండి. ఇలాంటివి జరగకూడదని మనస్తృప్తిగా అయితే ఎప్పుడు కోరుకుంటానండి నేనైతే. ఫస్ట్ నేను ఆ కోరికలు ఈ కోరికలు నా మనసులో రావు. సర్వే జనా సుఖినో భవంతు అనే మంత్రమే మదిలో మెదులుతుందండి. ఇక ఇంక గుడి దగ్గర నుంచి తెచ్చిన తులసి దళం అయితే స్వామివారికి పెట్టి పూజ చేసుకున్నాను. ఇంకా కాశీబుగ్గ అనే గ్రామం అయితే ఇక్కడ పలాస దగ్గర అండి. మాకు ఇక్కడ దగ్గర నుంచి, మాకు వైజాగ్ నుంచి 4-5 గంటలు పడుతుంది. ఇంకా ఇదేనండి ఇవాల్టి వీడియో. ఎవరినైనా హర్ట్ చేసి ఉంటే క్షమించండి. ఇంకా స్వామివారికి ఇలా తులసి దళం గుడి నుంచి తెచ్చినవి అయితే పెట్టి పూజ చేసుకున్నాను. ఇంకా ఏకాదశి ఉపవాసం కూడా ఉన్నానండి. మరొక వీడియోలో చెప్తాను. Thank you అండి చివరి వరకు చూసినందుకు. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ.